అవుట్ ఆఫ్ మై క్యూరియాసిటీ బయట ఈ రోజున ఎన్నో డెవర్షన్స్ ఫోను ఫ్రెండ్స్ పార్టీలు కాఫీ డేలు ఫ్యాషన్స్ సినిమాలు ఇన్ని రకాల డైవర్షన్స్లో మీరు మన ఇండియా వరకు రిప్రజెంట్ చేసేంత వరకు ఎలా వెళ్ళగలిగారంటే ఏం చెప్తారు అంటే డిస్ట్రాక్షన్ అంటే లైక్ ఫస్ట్ వెన్ ఐ డెంట్ స్టార్ట్ ప్లేయింగ్ బాస్కెట్బాల్ వాజ్ మై డిస్ట్రాక్షన్ అంటే ఫ్రెండ్స్తో ఆడడం లైక్ ఈ వాజ్ ఫన్ లైక్ ఈ వాజ్ లైక్

రైట్ ఎక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు పుష్పల్ పుష్పన్ బాస్కెట్బాల్ అకాడమీలో ప్రాక్టీస్ చేస్తున్నా అండ్ మహేష్ తోట